మనలాంటి హిందూ దేశం ఈ ప్రపంచంలో మరో దగ్గర ఉందని మీకు తెలుసా? అవును, మనలాంటి సాంప్రదాయాలు పాటించే ఒక దేశం ఉండగా ఆ దేశంకి మినీ ఇండియా అనే పేరు కూడా పెట్టేశారు. అంతేకాదు, ఆ దేశంలో ఉండే కొన్ని చట్టాలు పద్ధతుల గురించి వింటే మీరు ఆశ్చర్యపోవడం ఖాయం. అసలు అలాంటివి మన దేశంలో ఎందుకు లేవా అని అనిపిస్తుంది. మరి ఆ దేశం పేరేంటి? అది ఎక్కడ ఉంది? పొరపాటున అక్కడ చిన్న పని చేస్తే మరణశిక్ష విధిస్తారా? లైంగిక విషయంలో అలాంటి రూల్స్ ఉన్నాయా? అసలు మన దేశ సాంప్రదాయం అక్కడికి ఎలా వెళ్ళిందనే మరెన్నో విషయాల్ని ఈ వీడియోలో నేను చెప్పబోతున్నాను. సో వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. ఇక వీడియోలోకి వెళ్తే ఆ దేశం పేరు వచ్చేసి సురీనామ్. ఈ దేశం మన ఇండియా నుండి పదిహేను వేల తొమ్మిది వందల ముప్పై మూడు కిలోమీటర్ల దూరంలో ఉన్న సౌత్ అమెరికాలో ఈ దేశం ఉంటది. మీరు ఎప్పుడైనా విన్నారా? ఒకవేళ వెళ్ళారా? కామెంట్ చేయండి. పైగా ఇది చాలా చిన్న దేశం. ఈ దేశాన్ని మినీ ఇండియా అని కూడా పిలుస్తారు. నిజానికి ఈ దేశం యొక్క అఫీషియల్ పేరు the republic of Suriname. ఇక ఈ దేశానికి దక్షిణాన బ్రెజిల్, తూర్పున అట్లాంటిక్ మహాసముద్రం ఉంటది. ఇక్కడ దాదాపు అరవై ఒక్క వేల మంది జనాలు నివసిస్తూ ఉంటారు. ఈ దేశంలో కూడా ఎన్నో మతాలకి జాతులకి చెందిన వాళ్ళు నివసిస్తూ ఉన్నారు. ఇక ఇక్కడ ఉన్న జనాభాలో సెవెంటీ ఎయిట్ శాతం మంది జనాలు క్రిస్టియానిటీ, మిగిలిన ట్వంటీ టూ పర్సెంట్ మంది హిందూ మతంని ఆచరిస్తూ ఉంటారు. అయితే మన దేశంలోనే కాదు, ఈ దేశంలో కూడా మహాకుంభమేళ జరుపుకుంటూ ఉంటారు. అది పదిహేను రోజుల పాటు కుంభమేళ నిర్వహిస్తారు. అంతేకాదు, ఇక్కడ ఉన్న ప్రత్యేకత ఏంటంటే ఇక్కడ నివసించే ప్రజలందరూ కూడా ఒకరి పండుగలని మరొకరు చాలా గొప్పగా జరుపుకుంటూ ఉంటారు. అంటే అందరూ అంత కలిసికట్టుగా ఉంటారన్నమాట. అదే మన దేశంలో అయితే ఇప్పటి మతాల మధ్య విభేదాలు కనిపిస్తూనే ఉంటాయని చెప్పాలి. ఇక విస్తీర్ణం పరంగా లక్ష అరవై మూడు వేల రెండు వందల డెబ్బై చదరపు కిలోమీటర్లు విస్తరించి ఉన్న ఈ దేశం చాలా అద్భుతమైన దేశం. ఇక్కడ జనాభా అఫీషియల్ లాంగ్వేజ్ డచ్. కానీ భారతదేశంలో ఉన్న ఇరవై నాలుగు రాష్ట్రాల ప్రజలు ఈ దేశంలో నివసిస్తూ ఉంటారు. వారిలో ఎక్కువ మంది ఉత్తరప్రదేశ్ నుండి, బీహార్ నుండి ఇక్కడికి వలసొచ్చిన వాళ్ళే. ఆ కారణంగానే ఇక్కడ ఎక్కువగా భోజ్పురి భాషను మాట్లాడుతూ ఉంటారు. మరి వీళ్ళు ఈ భాష మాట్లాడడానికి రీజన్, ఇక్కడ భారతీయులు రావడానికి కారణం గురించి కూడా మనం తెలుసుకుందాం. పద్దెనిమిది వందల నుండి పద్దెనిమిది వందల ముప్పై ఐదు టైంలో బ్రిటన్తో ఈ దేశానికి ఒక ఒప్పందం కుదిరింది. దీంతో బ్రిటిష్ ప్రభుత్వ ఉత్తరప్రదేశ్ నుండి, బీహార్ నుండి కొంతమంది జనాలకి సురీనామ్ దేశానికి కూలీలుగా వలస పంపించింది. నిజానికి మన భారతీయుల్ని బలవంతంగా అక్కడికి పంపలేదు, అందరూ కూడా ఇష్టపూర్వకంగానే వెళ్లారు. దానికి ఒక రీజన్ ఉంది. అయితే అప్పట్లో మన దేశంలో పేదరికం వల్లనో లేక ఆకలి చావుల వలన మన వాళ్ళు ఈ దేశానికి వలస వెళ్ళలేదు. నిజానికి శ్రీరాముడు అడుగుపెట్టిన పవిత్ర భూమి అని సురీనామ్ భక్తుల విశ్వాసం. అందుకనే అక్కడికి వెళ్ళడానికి మన వాళ్ళందరూ ఒప్పుకున్నారు. దీంతో పాటుగా అక్కడ ఉన్న డచ్ ప్రభుత్వం మన ఇండియన్ వర్కర్స్ అందరికీ కూడా సిటిజన్షిప్ ఇచ్చింది. అలాగే పంటను పండించుకోవడానికి సారవంతమైన భూమిని కూడా ఇచ్చింది. అందుకే ఈ వర్కర్స్ మన దేశానికి దూరంగా వెళ్ళిపోయినా సరే మన సంస్కృతిని, ఆచారాల్ని ఇప్పటికీ కూడా విడిచిపెట్టకుండా కొనసాగిస్తూ ఉన్నారు. ఇక ఈ దేశంలో మనం ఇప్పటికే మన ఇండియన్ కల్చర్ని, ట్రెడిషన్ని చూడొచ్చు. ఈ దేశానికి పంతొమ్మిది వందల డెబ్బై ఐదు నెదర్లాండ్స్ నుండి స్వాతంత్రం లభించింది. ఇక సురీనామ్ రాజధాని పారామారిబో. ఈ దేశం మొత్తం పది జిల్లాలుగా డివైడ్ అయింది. ఇక్కడ దేశం మొత్తంలో ఒకే ఒక సినిమా హాల్ ఉంటుంది. ఇది చిన్న దేశమే కాకపోగా ప్రశాంతమైన దేశం కావడం వల్ల ఈ దేశ జనాభాలో నాలుగో వంతు మంది ప్రతిరోజు డాలర్ల మీదే ఆధారపడి జీవిస్తూ ఉన్నారు. ఈ దేశంలో ఉన్న ప్రధాన నదులు తూర్పు వైపు ఉన్న అట్లాంటిక్ సముద్రంలో కలుస్తూ ఉంటాయి. ఈ దేశంలో సురీనామ్ అనే ఒక నది కూడా ఉంది. అయితే ఇక్కడ నివసిస్తున్న భారతీయ జనాలు ఈ నది పేరు శ్రీరామ్ నదిగా మార్చారు. ప్రతి సంవత్సరం ఈ శ్రీరామ్ నది ఒడ్డున పదిహేను రోజుల పాటు కుంభమేళా నిర్వహిస్తారు. ఇక ఇక్కడ వాతావరణం చాలా చల్లగా ఉంటుంది. నార్త్ వైపు నివసించే ప్రజలు ఎక్కువగా చేపలు పట్టడాన్ని ఇష్టపడుతూ ఉంటారు. అందుకనే పగలు రాత్రి వీళ్ళు చేపలు పట్టి వాటిని అమ్ముకుని డబ్బులు సంపాదిస్తారు. ఇకపోతే ఈ దేశానికి చెందిన క్రీడాకారులు పంతొమ్మిది వందల అరవైలో మొట్టమొదటిసారి ఒలింపిక్స్లో పాల్గొన్నారు. ఇప్పటివరకు ఈ దేశం ఒక్కసారి మాత్రమే బంగారు పతకాన్ని గెలుచుకుంది. ఇక రజత పతకం కూడా వీళ్ళకి ఒక్కసారి మాత్రమే వచ్చింది. ఇక్కడ జనాలు ఎడమవైపు కారు నడుపుతూ ఉంటారు. ఈ దేశ అధ్యక్షుడి పేరు చంద్రికా ప్రసాద్ సంతోక్. ఈయన ప్రెసిడెంట్ పొజిషన్ కి సెలెక్ట్ అయినప్పుడు మన సంస్కృత భాషల్లోనే ప్రమాణ స్వీకారం చేశారని తెలిస్తే ఎవరైనా సరే ఖచ్చితంగా ఆశ్చర్యపోవాల్సిందే. రెండు వేల ఇరవైలో కోవిడ్ కారణంగా మన నాన్ రెసిడెంట్స్ ఆఫ్ ఇండియానే ఇండియా డే అంటే ప్రవాస భారతీయ దివస్ వర్చువల్గా నిర్వహించబడింది. దీనికి సురీనామ్ ప్రెసిడెంట్ చీఫ్ గెస్ట్గా వచ్చి భోజ్పురి భాషల్లోనే మాట్లాడారు. ఇక ఈ దేశ కరెన్సీ పేరు సురీనామ్ డాలర్ అని అంటారు. దీనిని మన ఇండియన్ రూపీతో పోల్చి చూసుకుంటే రెండు రూపాయల డెబ్బై ఆరు పైసలతో సమానం అన్నమాట. ఇక్కడ ప్రజలు ప్రకృతిని ఎంతగానో ప్రేమిస్తారు. చెట్లని మొక్కల్ని ఎంతో పూజిస్తారు. అంతేకాకుండా చెట్లను ఎవరైనా నరికేస్తే కా వాళ్ళకి మరణశిక్ష విధిస్తారు. అవును, ఈ దేశంలో ఇది చాలా నేరం. అలాగే ఇక్కడ చట్టాలు చెట్లను సంరక్షించటానికి రూపొందించబడ్డాయి. అలాగే ఇక్కడ చెట్లని మొక్కల్ని ఫోటోలు తీయడం కూడా నేరమే. అలా ఫోటోలు తీయడం వల్ల చెట్లకి నష్టం కలుగుతుందని ఆ దేశ ప్రజలు భావిస్తారు. అంటే కెమెరా నుండి వచ్చే కాంతి చెట్ల మీద పడడం వల్ల వాటి పవిత్రత దెబ్బతింటుందని వారి నమ్మకం. ఇక ఈ దేశపు జనాలు ఒంటరిగా ఉండడానికి ఎక్కువగా ఇష్టపడుతూ ఉంటారు. పబ్లిక్లో ఎక్కువగా కలవకుండా ఒంటరిగా ఉంటారు. ఎవరితోనైనా సరే చాలా తక్కువగా స్నేహం చేస్తారు. చెప్పాలంటే బంధుత్వాలు, బంధాలు, సంబంధాలు వీళ్ళకుండవు. సింపుల్గా చెప్పాలంటే వీళ్ళందరూ మహా మొహమాటస్తులుగా ఉంటారు. అంత తొందరగా ఎవరితోనూ కలిసిపోరు. ఇక ఈ దేశపు లిటరసీ రేట్ గురించి చూసుకున్నట్లయితే ఇక్కడ జనాలలో నైంటీ టూ పర్సెంట్ మంది చదువుకున్న వాళ్ళే. ఇప్పుడు పెద్ద సంఖ్యలో పిల్లలు చదువుకోవడానికి పాఠశాలలు, కాలేజీలు నిర్మిస్తూ ఉండడమే కాకుండా ప్రభుత్వం కూడా హండ్రెడ్ పర్సెంట్ లిటరసీ రేట్ సంపాదించడానికి ప్రయత్నిస్తూ ఉంది.
ఇక ఈ దేశం సురక్షితమైన ప్రదేశాల్లో ఒకటిగా చెప్పుకోవాలి. ఇక్కడ నేరాల రేటు దాదాపు జీరో అని చెప్పాలి. అంతేకాదు, ఎక్కడ ఎవ్వరూ కూడా ఇతరులను ఇబ్బంది పెట్టరు. వాళ్ళ పనేదో వాళ్ళు చూసుకుంటూ వాళ్ళ జీవితాన్ని వాళ్ళు అనుభవిస్తూ ఉంటారు. కానీ మన దేశంలో మాత్రం క్రైమ్ రేట్ రోజు రోజుకి పెరుగుతూ ఉంది. ఇక దక్షిణ అమెరికాలో ఉన్న ఒక చిన్న దేశం అయినప్పటికీ కూడా సురీనామ్ భారతీయ సంస్కృతి నాగరికతతో నిండి ఉంది. ఇక్కడ ఉన్న మరో విషయం ఏంటంటే మేజర్స్ అయిన తర్వాత ఎవరైనా సరే లైంగిక సంబంధాలు పెట్టుకుంటే అవి చట్టపరమైనవే. అంటే లైంగిక సంబంధం మీద వీళ్ళకి ఎలాంటి నిబంధనలు లేవు. అయితే కొన్ని పరిమితులు మాత్రం ఉన్నాయి. అదేంటంటే ఇక్కడ వ్యభిచారం లీగల్గా బ్యాన్ చేయబడింది. కానీ కొంతవరకు మాత్రం చూసి చూడనట్టు వదిలేస్తూ ఉంటారు. ఇకపోతే స్వలింగ సంపర్కం అంటే గే మ్యారేజ్ లాంటి ఇక్కడ అలాంటివి అసలు ఇక్కడ అనుమతే ఉండదు. కానీ మన దేశంలో ఇలాంటివి మాత్రం రోజు రోజుకు ఎక్కువైపోతున్నాయి. చూసారు కదా ఫ్రెండ్స్, మరి ఈ దేశం గురించి మీ అభిప్రాయం ఏంటనేది కామెంట్స్లో చెప్పండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching this video.